ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వామిత్ర మహర్షి శ్రీరామ లక్ష్మణులకు విశాల నగరం యొక్క చరిత్ర చెప్పిన తర్వాత ప్రస్తుతపు విశాల నగరపు రాజైన సుమతి వచ్చి వారందరినీ పూజించాడు. ఆ రాజు యొక్క అభ్యర్థన మేరకు శ్రీరామ లక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి ఆ రాత్రి అక్కడనే గడిపారు. ఉదయం తిరిగి యాత్రికా బృందంతో శ్రీరామ లక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి ప్రయాణం కొనసాగించి మిథిలా నగరపు పొలిమేరలకు చేరుకున్నారు. అక్కడ శ్రీరామ లక్ష్మణులకు ఒక పాడుబడిన ఆశ్రమం కనిపించింది. ఆశ్రమం ఎవరిదని రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షిని అడిగారు. విశ్వామిత్ర మహర్షి ఈ ఆశ్రమం ఒకప్పుడు గౌతమ మహర్షికి చెందినది, ప్రస్తుతం ఈ ఆశ్రమంలో ఎవ్వరూ లేనందున ఆశ్రమం పాడుబడిపోయిందని రామలక్ష్మణులకు విశ్వామిత్ర మహర్షి వివరించాడు. ఆశ్రమం ఇప్పుడు నిర్మానుష్యంగా ఉండడానికి కారణం ఏమిటని శ్రీరాముడు అడగగా విశ్వామిత్ర మహర్షి చెప్పడం ఆరంభించాడు. సృష్టి మొదట్లో బ్రహ్మదేవుడు ఏ లోపం లేని ఒక స్త్రీని సృష్టించాడు. ఆమెకు అహల్య అని పేరు పెట్టాడు. ఆమె పేరుకు అర్థం ఆమెలో ఎటువంటి లోపం కూడా లేకపోవడమే అహల్య అని అర్థం. ఆమెను గౌతమ మహర్షి సంరక్షణలో బ్రహ్మదేవుడు ఉంచాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అహల్యను గౌతమ మహర్షి యథావిధిగా బ్రహ్మదేవునికి అప్పగించాడు. మహర్షి యొక్క నిష్టకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఆ మహర్షిని ఎంతో మెచ్చుకున్నాడు. నిజానికి ఇంద్రుడు అహల్యను తనకు ఇచ్చి వివాహం చేస్తాడు కావచ్చని ఇంద్రుడు ఎంతగానో అహల్య మీద కోరిక పెంచుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు ఇంద్రునితోని ఒక నిబంధన ఏర్పాటు చేశాడు. ఎవరైతే మొట్టమొదటగా భూమిని అంతటిని చుట్టి వస్తారో వారిని అహల్యకిచ్చి వివాహం చేస్తానని మాటిచ్చాడు. అప్పుడే గౌతమ మహర్షి గర్భిణీ అయి ఉన్న ఒక ఆవు చుట్టూ తన ప్రదక్షిణను పూర్తిగా గావించాడు. అది సమస్త భూమండలాన్ని తిరగడంతో సమానం. అందుకే వెంటనే గౌతమ మహర్షికి అహల్యనిచ్చి వివాహం చేశాడు. అహల్య మీద మితిమీరిన కామం కలిగిన ఇంద్రుడు ఆమెను ఎలాగైనా అనుభవించాలని కోరుకున్నాడు. ఒకనాటి ఉదయపు వేళ ఇంద్రుడు గౌతమ మహర్షి వేషధారణలో ఆయన ఆశ్రమంలోనికి వచ్చాడు. ఆయన ఆశ్రమంలో ఉన్న అహల్య దగ్గరికి వచ్చి, సుందరీమణి, ఈరోజు నీతో సంగమించాలని ఉందని ఇంద్రుడు అహల్యతో తన కోరికను వెలిబుచ్చాడు. నిజానికి గౌతమ మహర్షి వేషంలో వచ్చింది ఇంద్రుడేనని అహల్య గుర్తించకపోలేదు. కానీ ఆమె కూడా ఇంద్రుని యందు ఆసక్తి కలిగి ఉన్నందున ఆమె అందుకు అంగీకరించింది. గౌతమ మహర్షి రూపంలో ఉన్న ఇంద్రుడు అహల్యతో సంగమించిన తర్వాత అహల్య ఇంద్రునితోని, నా భర్త మనల్ని కోపగించుకోకుండా ఉండాలి, అది నువ్వే చేయాలని చెప్పింది. ఈ కథ విశ్వామిత్ర మహర్షి శ్రీరామ లక్ష్మణులకు చెప్తున్నాడు కాబట్టి ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడో మనకు తెలీదు. కథకుడు చెప్పే విధానాన్ని బట్టే మనం కూడా ఆ కథను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. గౌతముని రూపంలో ఉన్న ఇంద్రుడు నీ భర్తకు తెలియకుండానే నేను నా లోకానికి వెళ్ళిపోతానని చెప్పి దొంగచాటుగా ఆశ్రమం బయటికి వచ్చాడు. ఇప్పుడే గౌతమ మహర్షి నది స్నానం ముగించుకొని తన ఆశ్రమానికి వచ్చాడు. తన రూపంలో ఉండి దొంగచాటుగా పారిపోతున్న అతను ఎవరని నిలదీశాడు. వెంటనే ఇంద్రుడు తన నిజ స్వరూపానికి వచ్చేశాడు. గౌతమ మహర్షి తన మానదృష్టితో అక్కడ జరిగింది తెలుసుకున్నాడు. అప్పుడు గౌతమ మహర్షి కోపంతో ఇంద్రుడిని, ఓరి కామమోహితుడా, ఏ కామం బుద్ధితోని నా భార్యతోని సంగమించావో ఆ కామానికి ఆధారమైన నీ వృషణాలు తక్షణమే నేల నేలరాలిపోవాలి అని శపించాడు. ఏ స్త్రీ యొక్క జననాంగం మీద నువ్వు మోహించి ఈ విధంగా మారావో ఆ జననాంగం నీ ఒంటి మీద వెయ్యి సార్లు కనిపించేటట్టు శపించాడు. వెంటనే ఇంద్రుని శరీరం మీద యోని ముద్రలు వెయ్యి కానవచ్చాయి. ఇంద్రుడు తాను చేసిన తప్పుకు క్షమించమని గౌతమ మహర్షిని వేడుకోగా ఆ యోని ముద్రలు కాస్త కన్నులుగా మారుతాయని మహర్షి అనుగ్రహించాడు. ఆ విధంగా ఇంద్రునికి సహస్రాక్షుడు అనే పేరు వచ్చింది.
ఆశ్రమం లోపలికి వచ్చిన గౌతమ మహర్షి అహల్యను, నీవు కామవాంఛతో ఏ విధంగా ప్రవర్తించావో అన్నపానాలు లేకుండా భస్మ స్థితిలో నువ్వు పడి ఉండాలని శపించాడు. కొన్ని వేల సంవత్సరాల పాటు రాతి స్తంభంగా ఇక్కడ నిలబడి ఉండు అని శపించి వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు గౌతమ మహర్షి అహల్యతో, ఇనవంశంలో శ్రీరాముడు అనే గొప్ప మహాత్ముడు జన్మించబోతున్నాడు, అతను వచ్చి నీకు శాపవిముక్తి కలిగిస్తాడని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు స్వర్గానికి వెళ్ళి అక్కడ ఉన్న దేవతలందరితోని గౌతమ మహర్షికి కోపావేశాన్ని తెప్పించి, నేను నా వృషణాలను కోల్పోయాను, ఇప్పుడు నేను సంపూర్ణ పురుషుణ్ణి కాను, కాబట్టి మీరందరూ నాకు పురుషత్వాన్ని తిరిగి కలిగించేలా ఏదన్నా ఉపాయం ఆలోచించండి అని దేవతల్ని అభ్యర్థించాడు. వెంటనే పితృదేవతలంతా ఒక గొర్రె యొక్క పురుషత్వాన్ని హరింపజేసి ఆ గొర్రె యొక్క వృషణాలను ఇంద్రునికి అతికింపజేశారు. గౌతమ మహర్షి ఇంద్రునికి వెయ్యి యోనిముద్రలు కలిగించిన తర్వాత మరొక శాపాన్ని కూడా ఇచ్చాడు. నీవు ఏ కామదృష్టితో అయితే పశువులా ప్రవర్తించావో నీ వృషణాలు కూడా ఒక పశువే అవుతాయని శపించాడు. ఈ విధంగా ఇంద్రునికి గొర్రె యొక్క వృషణాలు అతకడం వల్ల ఆయన శరీరంలో ఒక భాగం పశువుగా మారిపోయింది. అహల్యా చరితాన్ని మొత్తాన్ని చెప్పిన తర్వాత విశ్వామిత్ర మహర్షి శ్రీరాముని ఆ గౌతముని ఆశ్రమంలో అడుగుపెట్టవలసిందిగా అభ్యర్థించాడు. శ్రీరాముడు గౌతముని ఆశ్రమంలో అడుగు పెట్టగానే రాతి స్తంభంగా ఉన్న అహల్య వెంటనే మానవకాంతగా మారిపోయింది. శ్రీరాముణ్ణి ఎంతో విధాలా ఆమె స్తోత్రం చేసింది. మహావిష్ణు స్వరూపుడైన రాముణ్ణి తనకు శాప విమోచనం కలిగించినందుకు ఎన్నో కృతజ్ఞతలు తెలిపింది. అదే క్షణానికి దేవలోకం నుంచి ఆమె మీద రాముని మీద పుష్పవాన కురిసింది. గౌతమ మహర్షి అదే సమయానికి అక్కడికి వచ్చి తన భార్యను పునఃస్వీకరించాడు. తర్వాత గౌతమ మహర్షి ద్వారా శ్రీరాముడు పూజలు అందుకున్న తర్వాత తిరిగి యాత్రికా బృందం మిథిలా నగరానికి ప్రయాణమయ్యింది. మిథిలా నగరాన్ని చేరుకున్న తర్వాత శ్రీరాముడు అక్కడ ఎంతో మంది బ్రాహ్మణులు ఉండడం చూసి ఎంతో ఆనందించాడు. విశ్వామిత్ర మహర్షి తన రాజ్యానికి వచ్చాడని తెలిసి జనక మహారాజు వెంటనే విశ్వామిత్ర మహర్షికి ఎదురేగి స్వాగత సత్కారాలు చేశాడు. విశ్వామిత్ర మహర్షి వెంటున్న శ్రీరామ లక్ష్మణులను చూసి వీరెవరని ఆయన ప్రశ్నించాడు. విశ్వామిత్ర మహర్షి, వీరందరూ కోసల దేశాధిపతి అయిన దశరథుని కుమారులు రామలక్ష్మణులు. వీరిద్దరూ వీరే తాటక అనే గొప్ప రాక్షసుని చంపారు. శ్రీరాముడే తాటకను చంపి నా యాగాన్ని పరిరక్షించాడు. మారీచుని వంద యోజనాల దూరంలో సముద్రంలో పారవేసి సుబాహును రెండుగా చీల్చి అతన్ని వధింపజేశాడు. అంతేకాకుండా అహల్యకు శాపం నుంచి విముక్తి కలిగించి అహల్య గౌతములు తిరిగి ఒక్కటయ్యేందుకు కారణమయ్యాడని చెప్పాడు విశ్వామిత్ర మహర్షి. తర్వాత జనక మహారాజు శ్రీరామ లక్ష్మణులను విశ్వామిత్ర మహర్షిని సముచితమైన ఆసనాల్లో కూర్చోబెట్టి, ఈ యాగం పరిసమాప్తి కావడానికి పన్నెండు రోజులు పడుతుంది, హవిర్భాగాలను తీసుకోవడానికి దేవతలు కూడా విచ్చేస్తున్నారు, మీరు యాగానికి రావడం నాకు ఎంతో ఆనందంగా ఉందని విశ్వామిత్ర మహర్షితోని చెప్పాడు. అప్పుడు అక్కడికి అహల్య గౌతముల పెద్ద కుమారుడైన శతానందుడు వచ్చి తన తల్లి శాపాన్ని పోగొట్టిన శ్రీరామునికి ధన్యవాదాలు తెలియజేశాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి తన తల్లి యొక్క శాపాన్ని పోగొట్టడానికి మీరు కూడా ఒక కారణమయ్యారని విశ్వామిత్ర మహర్షి కృతజ్ఞతలు తెలిపాడు. తర్వాత శతానందుడు శ్రీరామునికి విశ్వామిత్ర చరితాన్ని చెప్పాడు. విశ్వామిత్రుని యొక్క చరితం ఎంతటి మహత్తరమైనదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.